Hi friends, welcome to my channel. ఈరోజు January first two thousand twenty ఫైవ్లోకి enter అయ్యామండి. ఉదయమే లేచి వాకిలంతా శుభ్రం చేసి ముగ్గులు వేయడం స్టార్ట్ చేశాము. ఎవరైనా కానీ ఆడవాళ్ళు జనవరి ఫస్ట్ సంక్రాంతికి తెల్లవారు చేసే పని ఇదే కదండి, ముగ్గులు వేయడము, కలర్లు వేయడం ముగ్గుల్లో. అందరు వేశారా అండి ముగ్గులు తెల్లవారుజామునే? మేమైతే వేస్తున్నామండి. నేను వేయడం స్టార్ట్ చేశాను. నేను వేయడం స్టార్ట్ చేశాక ఒక టెన్ మినిట్స్ తర్వాత మా తోడికోడలు కూడా వచ్చింది. ఇద్దరం కలిసి వేసాము ముగ్గు. అలాగే నైట్ థర్టీ ఫస్ట్ దావత్ ఎలా చేసుకున్నారండి? అందరు ఎంజాయ్ చేశారా? ఈసారి మాకు థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ ఏమీ లేవండి. ఎవరింట్లో వాళ్ళు ఉండిపోయాము. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకున్నారు. నిన్న ట్యూస్డే కావడం వల్ల మేము నాన్ వెజ్ లాంటివి ఏమీ ముట్టము. ఈరోజు మాత్రం నాన్ వెజ్ వండుకుంటాము. ఇలా ముగ్గులు వేశాక ఇంట్లో పనులన్నీ ముగించుకొని స్నానాలు చేసి దీపాలు ముట్టించుకున్న తర్వాత వంట అనేది చేసుకుంటాము. New year new year అంటే ఈరోజు అయ్యాక New year కాస్త పాతబడిపోతుంది. నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ సంక్రాంతి. దాని కొరకు అందరూ ప్రిపేర్ అవుతూ ఉంటారు. పిండి వంటలు చేయడము, సంక్రాంతి ముగ్గులు, హడావిడి అంతా ఉంటుంది. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి టెన్త్ క్లాస్ వాళ్ళండి. నాకు తెలిసిన కొంతమంది టెన్త్ క్లాస్ పిల్లలు అసలు వాళ్ళు ఏం చదువుతున్నారో అర్థం కావట్లేదండి నాకు. నేను అందరూ టెన్త్ క్లాస్ పిల్లల గురించి మాట్లాడడం లేదు, కొంతమంది పిల్లల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. చాలామంది పిల్లలు టెన్ బై టెన్ రావాలని, ఫస్ట్ క్లాస్ మార్క్స్తో పాస్ అవ్వాలని అనుకుంటారు. కానీ కొంతమంది పిల్లల్లో టెన్షన్ కానీ భయం కానీ అసలు లేదండి. టూ మంత్స్ అయిపోతే ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి అన్న బెంగ కూడా లేదు వాళ్ళకి. నేను వాళ్ళను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మా చిన్నప్పుడు అయితే టెన్త్ క్లాస్ స్టార్ట్ అయిన కాడ నుండి స్కూల్కి వెళ్ళడము, ట్యూషన్స్కి వెళ్ళడము, రావడము, మొత్తం స్టడీ మీద కాన్సన్ట్రేషన్ ఉండేది. ఎలాగైనా మంచి మార్కులు రావాలనే ఉద్దేశంతో బాగా బాగా చదివే వాళ్ళము. అప్పుడు మా అమ్మ నాన్న కూడా చదవమని ఫోర్స్ చేసేవాళ్ళు కాదు, ఎందుకంటే మేము చదివే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు చదవట్లేదని చెప్పడం లేదండి నేను. కొంతమంది పిల్లలు మాత్రము ఇంట్రెస్ట్ చూపించడం లేదు. అంటే కొంతమంది పిల్లలకి స్టడీ కంటే బయట యాక్టివిటీస్ చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి, అంటే గేమ్స్, స్పోర్ట్స్, డ్యాన్స్ ఇట్లా చాలా రకాల యాక్టివిటీస్ ఉంటాయి కదండి.
వాటిపైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఉండాలండి, అన్నింటి మీద ఉండాలి. కాకపోతే టెన్త్ క్లాసు వాళ్ళు ఒక టూ మంత్స్ అయితే ఎగ్జామ్ అవుతాయి కదా. ఇప్పుడు ఈ టూ మంత్స్ బాగా పీక్ స్టేజ్ కాబట్టి ఇప్పుడు బాగా చదవాలని నా ఉద్దేశం. ఇప్పుడున్న డేస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ డేస్ను యూజ్ చేసుకోవాలి, బాగా చదవాలని నా ఉద్దేశము. టైం వేస్ట్ చేసుకోకూడదని నేను అంటున్నాను. ఇన్ని రోజులు ఏమైనా కానీ ఇప్పటి నుండైనా చదవండి పిల్లలు. ఈమెవరు ఇంత చెప్తుంది అనుకోకండి. ఇంతకుముందు నేను టీచర్ ఫీల్డ్లోనే ఉన్నాను, అందుకని పిల్లల మీద అభిమానంతోనే చెప్తున్నాను. పిల్లలందరూ బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఎవరిని అవమానించాలని కానీ ఎవరిని ఉద్దేశించి కానీ నేను ఇవన్నీ చెప్పట్లేదండి. టైం వేస్ట్ చేసుకొని తర్వాత బాధపడితే వచ్చేది ఏముండదని నేను అనుకుంటున్నాను. కొంతమందికి కోపం రావచ్చు, కానీ నేను చెప్పేవన్నీ మంచికేనండి. ఇప్పుడు సిలబస్ అంతా అయిపోయింది అనుకుంటా, రివిజన్ కూడా అయిపోయింది అనుకుంటా, గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి, నెక్స్ట్ ప్రీ ఫైనల్ ఉంటుంది. అందుకని ఇప్పటి నుండి బాగా చదివితే అన్నిట్లోనూ మంచి మార్క్స్ వస్తాయని నేను చెప్తున్నాను. నేనేదో టెన్షన్ పడమని, భయపడమని, బెంగపెట్టుకోమని చెప్పట్లేదండి. చదువును కష్టపడి చదవకండి, ఇష్టపడి చదవండి పిల్లలు. మనం దేనిపైననైనా ఇష్టపడితేనే, ఇంట్రెస్ట్ పెడితేనే మనకు అది దక్కుతుంది, మన లైఫ్లో సక్సెస్ అనేది సాధిస్తాము. స్కూల్ లైఫ్ అనేది మళ్ళీ మళ్ళీ మనకి తిరిగి వచ్చేది కాదు. ఇప్పుడు ఈ టూ మంత్స్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఈ సమయాన్ని మీరు యూస్ చేసుకోండి. మీరు టెన్త్ తర్వాత మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళినా, పాలిటెక్నిక్కి వెళ్ళినా, మీకు ఇష్టమైన కోర్సు ఏది నేర్చుకున్నా కూడా టెన్త్ క్లాస్ మార్క్సే బేసిక్ అండి. ప్రతి దగ్గర కూడా టెన్త్ క్లాస్ మార్క్స్నే చూస్తారు. అంతేకాదు పిల్లలు, మీరు ఇంటర్మీడియట్ కానీ పాలిటెక్నిక్ కానీ ఎక్కడికి వెళ్ళి చదివినా కూడా మీ మార్క్స్ తక్కువ వస్తే ఎక్కువ వచ్చిన పిల్లలు కూడా బ్లేమ్ చేయడము. అంతేకాదండి, మీరు వెళ్ళిన కాలేజీలో లెక్చరర్స్ దృష్టిలో కూడా మీరు బాగా చదవరనే ఉద్దేశం కలుగుతుంది.
అందుకనే పిల్లలు బాగా చదవండి, టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ తెచ్చుకోండి. మీ తల్లిదండ్రులకు, మీ టీచర్స్కి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురండి. పిల్లలు బాగా చదివి వాళ్ళకి మంచి మార్క్స్ వస్తే తల్లిదండ్రులు చాలా సంతోషపడతారండి, గర్వంగా ఫీల్ అవుతారు. మీ తల్లిదండ్రులకు అలాంటి అవకాశాన్ని కల్పించండి. ప్లీజ్ స్టూడెంట్స్, నన్ను నమ్మండి. టెన్త్ క్లాస్లో మంచి మార్కులు రాకపోయినా, చదువు బాగా చదవకపోయినా ఫ్యూచర్లో చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఇలాంటి పరిస్థితిని చాలామంది విషయంలో చూశాను. అందుకే నేను ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలకు ఇంత ఇదిగా చెప్తున్నాను. అపార్థం చేసుకోకండి పిల్లలు, ఈమెవరు నాకు చెప్పడానికి అనుకోవద్దు. ఎందుకంటే మాకు కూడా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాగా చదివితే మేము చాలా సంతోషపడతాము. అలాగే మీ పేరెంట్స్ కూడా మీరు బాగా చదివి మార్కులు బాగా వస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకనే నేను ఇదంతా చెప్తున్నాను. కాబట్టి బాగా చదవండి పిల్లలు, టైం వృధా చేసుకోకండి. అలాగే పేరెంట్స్ కూడా పిల్లలను అర్థం చేసుకొని వాళ్లకు కావలసినవన్నీ సమకూర్చండి. అలాగే ప్రెషర్ పెట్టకండి. వాళ్ళు చదువుకునే టైంలో టీవీలు అవి పెట్టకండి. సెల్లులు కూడా పిల్లలకు అందుబాటులో ఉంచకండి. ఈ మధ్య ఏ పిల్లాన్ని చూసినా ఇంటికి వస్తే చాలు స్టడీ కంటే ముందు ఫోను, ఫేస్బుక్ అంటారు, ఇన్స్టాగ్రామ్ అంటారు, యూట్యూబ్ అంటారు, స్టోరీస్ పెట్టడం అంటారు. వీళ్ళకి కావాల్సినవి ఇవే. అందుకనే సెల్లు అందుబాటులో పెట్టకండి పిల్లలకి. ఏదైనా అత్యవసరము అయితేనే ఇవ్వండి. మాకు తెలియదా అని అనుకోకండి, మీకు అన్నీ తెలుసు. కానీ టెన్త్ క్లాస్ పిల్లల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. మీరు ఏమైనా అనుకోండి, పర్వాలేదు. నాకు పిల్లలు బాగా చదివితే నాకు చాలా ఇష్టం అండి. నేను చదివే పిల్లలంటే నేను చాలా ఇష్టపడతాను. నేను గొప్పగా ఫీల్ అవుతాను వాళ్ళ గురించి. ఎందుకంటే నేను కూడా పిల్లల్ని కన్న తల్లిని కాబట్టి ఇలా మాట్లాడాల్సి వస్తుంది. నాకు కూడా పిల్లలు ఉన్నారండి. నేను ఎవరి పిల్లల్ని కానీ ఏ పేరెంట్స్ని కానీ అవమానించాలని మాట్లాడడం లేదండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు బాగా చదవాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు అందరూ బాగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాసు పిల్లల్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు టాపర్లుగా నిలిచారు. నలుగురు పిల్లలు టాప్ మోస్ట్ మార్కులతో ముందున్నారండి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలే అంత బాగా ఇంట్రెస్ట్ చూపించి చదివితే ప్రైవేట్లో పేరెంట్స్ కష్టపడి చాలా ఫీజులు కడుతున్నారు. టైంకి ఫీజులు కట్టలేక కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటప్పుడు పిల్లలు పేరెంట్స్ బాధను అర్థం చేసుకోవాలి. పేరెంట్స్ని బాధ పెట్టకుండా బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ కావాలండి. మార్చిలో ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లలందరికీ ఆల్ the best. బాగా చదవండి పిల్లలు, ఆరోగ్యంగా ఉండండి. నైట్ చాలాసేపు చదివి హెల్త్ పాడు చేసుకోకండి. మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. ఈ వీడియో ద్వారా ఎవరినైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. ఫ్రెండ్స్, మీకు ఈ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much friends.